ఇంతకుముందు ఉన్నటువంటి ప్రీవియస్ అనేటువంటి వీడియోలో భారతదేశం యొక్క తీరరేఖ అనేటువంటి రాష్ట్రాలు మరి కేంద్ర పాలిత ప్రాంతాల గురించి మనం తెలుసుకున్నాం. కాబట్టి దాంట్లో ఒకటి కన్క్లూజన్లో మనము ఏంది అంటే భారతదేశం యొక్క తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాల సంఖ్య ఎంత అంటే 9 అనేటువంటిది. ఈ 9లో దాంట్లో ముఖ్యంగా తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాల్లో చూసినట్టయితే అత్యధిక తీరరేఖ కలిగినటువంటి ఒక రాష్ట్రం అనేటువంటిది ఏది అంటే గుజరాత్. ఈ గుజరాత్ అనేటువంటిది. తర్వాత ఈ గుజరాత్ అనేటువంటిది ఎంత తీరరేఖ కలిగి ఉంది? 12, 14 అంటే 1214 కిలోమీటర్లు అనేటువంటి తీరరేఖ కలిగి ఉంది. ఈ గుజరాత్ యొక్క తీరరేఖ అనేటువంటి మనం ఏమని పిలుస్తాము అంటే ఇక్కడ కాండ్లా అనేటువంటి ఓడరే, అంటే కాండ్లా అనేటువంటి తీర ఓడరే కూడా ఉంటుంది కాండ్లా. తర్వాత ఇక్కడ మహారాష్ట్ర, తర్వాత గోవా. ఈ మహారాష్ట్ర అనేటువంటి రాష్ట్రంలో మహారాష్ట్ర తర్వాత గోవా, ఈ గోవా అనేటువంటి ఈ రెండు అనేటువంటి రాష్ట్రాల్లో తీరరేఖను మనం ఏమని పిలుస్తామంటే ఇక్కడ కొంకన్ అనేటువంటి తీరరేఖ అని పిలుస్తూ ఉంటాం, కొంకన్. ఓకే, తర్వాత కర్ణాటక. ఈ కర్ణాటకలో ఉన్నటువంటి ఒక తీరరేఖ అనేటువంటి దాన్ని ఏమని పిలుస్తామంటే కెనరా. ఇంతకుముందు ప్రీవియస్ దాంట్లో చెప్పాను కానీ కొద్దిగా దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి కర్ణాటక, తర్వాత కేరళ. ఈ కేరళలో ఉన్నటువంటి తీరరేఖను అని మనం ఏం పిలుస్తామంటే మలబారు తీరము అని పిలుస్తాం. మలబారు అనేటువంటి తీరం అంటే ఇక్కడ ఈ పశ్చిమ సైడ్ ఉన్నటువంటిది గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ 1, 2, 3, 4, 5 అంటే 5 అనేటువంటిది పశ్చిమ సైడ్ ఉన్నటువంటి తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు. మరి ఇక్కడ తూర్పు తీరంలో కలిగినటువంటి ఒక రాష్ట్రాల గురించి తెలుసుకుందాం. అందులో మనకు ఒకటి చూసినట్టయితే తమిళనాడు తీయం అంటే తమిళనాడులో తీరరేఖ అనేటువంటి ఒక పేరు ఏంటిది ఇక్కడ కోరమండల్. కోరమండల్. ఈ కోరమండల్ అనేటువంటి తీరరేఖ అనేటువంటిది కలిగి ఉంది కోరమండల్. తర్వాత ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ సర్కార్ అంటే సర్కార్ అనేటువంటి తీరరేఖ, దాన్ని కోస్తా అనేటువంటి తీరము అని పిలుస్తూ ఉంటాం. తర్వాత ఇక్కడ ఇంకోటి చూసినట్టయితే ఒడిశా. ఈ ఒడిశాలో ఉన్నటువంటి తీరరేఖను ఉత్కల్ ఏమని పిలుస్తారండి? ఉత్కల్ అనేటువంటి తీరరేఖ పేరు. తర్వాత ఇక్కడ పశ్చిమ బెంగాల్. ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి తీరరేఖను మనము వంగ అని పిలుస్తాం. అంటే 1, 2, 3, 4 అంటే 4 అంటే పశ్చిమ సైడ్ 4, మొత్తం 9. ఇంతకుముందు మనం ఆల్రెడీ దీని గురించి మనం తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు నెక్స్ట్ దీనిలో కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ గురించి తెలుసుకుందాం. ఓకే, నెక్స్ట్ వన్, Next one eraser. Okay, తీరరేఖ అనేటువంటి కలిగినటువంటిది. ఇప్పుడు మనము దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటిది మరి అత్యధిక తీరరేఖ కలిగిన గుజరాత్, తర్వాత రెండో స్థానంలో ఉన్నది ఆంధ్రప్రదేశ్, అది 973 కిలోమీటర్ల అనేటువంటి తీరరేఖ కలిగి ఉంది. థర్డ్ పొజిషన్లో తమిళనాడు, ఆ తమిళనాడు అనేటువంటిది కూడా ఈ తీరరేఖ థర్డ్ పొజిషన్లో అనేటువంటి ఉంది. అంతేకాకుండా ఇందులో ఒక ముఖ్య పాయింట్ ఏంటంటే ఇక్కడ మూడు సముద్రాల కలయిక తీరరేఖ కలిగినటువంటి, మూడు సముద్రాల తీరరేఖ కలిగినటువంటి ఒక రాష్ట్రం అనేటువంటిది ఏంటంటే తమిళనాడు. ఆ తమిళనాడులో ఇది కన్యాకుమారి అనేటువంటి ప్రాంతం, కన్యాకుమారి అంటే ఇక్కడ మన తమిళనాడు మనం చూసినట్టయితే ఈ తమిళనాడు ఇక్కడ మూడు సముద్ర తీరరేఖలు కలిగి ఉంది. ఈ సైడ్ బంగాళాఖాతం, అంటే బంగాళాఖాతం అనేటువంటిది ఇది ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లో. తర్వాత ఇక్కడ అరేబియన్ సీ, తర్వాత హిందూ మహాసముద్రం, హిందూ మహా అనేటువంటి సముద్రం. అంటే ఈ తమిళనాడులో ఉన్నటువంటి చివరి ప్రాంతం ఇక్కడ మనము చూసినట్టే భారతదేశం యొక్క భూభాగం యొక్క చివరి ప్రాంతం అని కూడా అంటాం, అది కన్యాకుమారి, కన్యాకుమారి. కాబట్టి ఈ కన్యాకుమారి ప్రాంతం లేదా తమిళనాడు అనేటువంటి రాష్ట్రం అనేటువంటిది ఇది మూడు సముద్రాల యొక్క తీరరేఖను కలిగి ఉంది. ఇది ఎగ్జామినేషన్ పాయింట్లో మనకు ఇంపార్టెంట్ ఇది. కాబట్టి ఇది హిందూ మహాసముద్రం, అరేబియా అనేటువంటిది, తర్వాత బంగాళాఖాతం అనేటువంటి యొక్క మూడు సముద్రాలతో కలిగి ఉంది తమిళనాడులో ఉన్నటువంటి కన్యాకుమారి. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మనకు చాలా ఇంపార్టెంట్ అని మనం చెప్పవచ్చు ఇక్కడ. నెక్స్ట్ వన్ ఇక్కడ నెక్స్ట్ ఇంకోటి అలా ప్రాదేశిక జలాలు. ఈ ప్రాదేశిక జలాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రాదేశిక జలాలు అంటే మనం ఉన్నటువంటి ప్రాదేశిక జలాలు, ప్రాదేశిక జలాలు ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పర్పస్లో. ఈ ప్రాదేశిక జలాలు అనేటువంటి ఇక్కడ చూసినట్టయితే భారతదేశం యొక్క ప్రాదేశిక జలాల పరిధి, ఈ ప్రాదేశిక జలాల యొక్క పరిధి భారతదేశంలో 12 నాటికల్ మైళ్ళు, 12 నాటికల్ మైళ్ళు. ఈ 12 అనేటువంటి ఒక నాటికల్ అనేటువంటి ఒక మైల్లో మనం అనేటువంటిది ఇది ఉంది. అంతేకాకుండా ఒక నాటికల్ మైలుకు ఎంత అంటే 1 పాయింట్, ఇక్కడ ఎంత ఒక నాటికల్ మైల్ 1.852 అనేటువంటి ఓకే ఇది కిలోమీటర్లు. ఇది ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లో. ప్రాదేశిక జలాల పరిధిలో 12 నాటికల్ మైల్లో మన భారతదేశానికి ఒక సార్వభౌమ అధికారం ఉంది. ఒక నాటికల్ మైల్ is equal 1.852 అనేటువంటి కిలోమీటర్లు. మరి దీంతో ఒక జీకే పర్పస్ క్వశ్చన్ ఇంకోటి చూసినట్టయితే సముద్రాల యొక్క సముద్రాల ప్రాదేశిక జలాలు అనేటువంటి నాటికల్ మైళ్ళు అంటే ఏమిటంటే సముద్రం యొక్క ఉపరితలాన్ని, సముద్రం యొక్క ఉపరితల యొక్క దూరాన్ని నాటికల్ మైల్లో కొలుస్తాం. సముద్రం యొక్క ఉపరితలాల యొక్క దూరాన్ని నాటికల్ మైల్లో కొలుస్తాం కాబట్టి అది ఓకే దాన్ని. మరి సముద్రాల యొక్క లోతును, సముద్రాల అనేటువంటి యొక్క లోతును పాతంస్లో కొలుస్తాం. దేనిలో కొలుస్తాం? పాతంస్లో అనేటువంటి కొలుస్తాం. మరి ఒక పాతం is equal, ఒక పాతం అనేటువంటి is equal 1.8 అనేటువంటి మీటర్లు, 1.8 మీటర్స్. ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్లో ఇంపార్టెంట్. మరి సార్ ఇక్కడ ప్రాదేశిక జలాలు అంటే ఏంటంటే ఈ యొక్క సముద్ర ఉపరితల ప్రాంతంలో నౌకలు కానీ విమానాలు కానీ తర్వాత మన భారతదేశం యొక్క అనుమతి లేకుండా ఎవరు కూడా రావడానికి అవకాశం లేదు, అంటే అంతవరకు అనేటువంటి. మరి ఇంతే కాకుండా ఈ 12 నాటికల్ మైళ్ళ వరకు మన భారతదేశం యొక్క అనేటువంటి వనరులు అంటే ఈ వీటిపై ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న వనరులపైన మన భారతదేశానికి ఒక గుత్తాధిపత్యం, మనకే అధికారం అనేటువంటి ఉంటుంది. కాబట్టి ఇది నెక్స్ట్ ఉమ్మడి జలాలు. ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉమ్మడి అనేటువంటి జలాలు, ఉమ్మడి జలాల గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఉమ్మడి జలాలు, ఉమ్మడి జలాలు, ఉమ్మడి జలాలు అంటే ఒక దేశం ఇంకో దేశం అనేటువంటి ఉమ్మడి జలాల మధ్య ఇది ఎంత 24 నాటికల్ మైళ్ళు ఉపయోగిస్తాం. 24 నాటికల్ మైళ్ళలో మనకు అధికారం అనేటువంటి ఉంటుంది, అంటే ఇది విస్తరించి ఉంది. ఇంకోటి ప్రత్యేక ఆర్థిక మండలి, ప్రత్యేక ఆర్థిక మండలి వెరీ ఇంపార్టెంట్. ప్రత్యేక ఆర్థిక మండలి, ప్రత్యేక ఆర్థిక మండలి, ప్రత్యేక ఆర్థిక మండలి అంటే ఏంటంటే వ్యాపార పరంగా మన భారతదేశం ఈ యొక్క 200 నాటికల్ మైళ్ళ పరిధి వరకు మనకు అధికారం ఉంటుంది వ్యాపార పరంగా. ఒకటేంది వ్యాపార పరంగా. ఈ వ్యాపార పరంగా ఎంత అనేటువంటి అంటే 200 నాటికల్ మైళ్ళు, 200 నాటికల్ మైళ్ళకు అధికారం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపారం ఒక దేశం అనేటువంటి అంటే 200 నాటికల్ మైళ్ళ పరిధిలో మనం వ్యాపారం చేసేటువంటి అధికారం ఉంది. మరి 200 నాటికల్ మైళ్ళు అంటే దీనిలో 320 కిలోమీటర్ల వరకు, 320 కిలోమీటర్ల వరకు మనకు అధికారం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేక ఆర్థిక మండలిలో మనం ఉన్నటువంటి ప్రాంతం ఏంటంటే బాంబే హై, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మన పెట్రోలియం అనేటువంటిది లభ్యం అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఈ ప్రాంత వనరులపైన పూర్తిగా ఈ బాంబే హై అనేటువంటి ఒక ప్రాంతంలో పూర్తిగా మన భారతదేశం అనేటువంటిది మొత్తం అనేటువంటిది గుత్తాధిపత్యం కలిగి ఉంది. కాబట్టి ప్రాదేశిక జలాలు 12 నాటికల్ మైళ్ళ వరకు, ఉమ్మడి జలాల వరకు 20 నాటికల్ మైళ్ళ వరకు భారతదేశం అనేటువంటి అధికారం ఉంది. తర్వాత ఇంకోటి చూస్తే ప్రత్యేక ఆర్థిక మండలి అంటే ఒక దేశం ఇతర దేశంతో వ్యాపారం చేయడానికి మన పరంగా 200 నాటికల్ మైళ్ళ అంటే 320 కిలోమీటర్ల దూరం వరకు మనకు అధికారం ఉంది. ఈ ప్రత్యేక ఆర్థిక మండలికి సంబంధించినటువంటి ప్రాంతం ఏంటంటే మన భారతదేశం బాంబే హై మొత్తం కూడా మన భారతదేశం ఇక్కడ మనం ఈ గుత్తాధిపత్యం కలిగి ఉందని మనము చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఒక సైడ్ ప్రత్యేక ఆర్థిక మండలి అనేటువంటిది, ఒక సైడ్ అంటే ఇంకో ఉమ్మడి జలాలు అని, ప్రత్యేక ఆర్థిక మండలి, ఉమ్మడి జలాలు, ప్రాదేశిక జలాలు ఒక సైడ్ ఇచ్చి మరి దాని యొక్క నాటికల్ మైళ్ళని ఇస్తూ ఉంటాడు వన్ సైడ్. అంటే ప్రాదేశిక జలాలు అనేటువంటిది 12 నాటికల్ మైళ్ళకు ఆధిపత్యం ఉంటుంది, అంటే మనకు గుత్తాధిపత్యం అని కలిగి ఉంటుంది. ఉమ్మడి జలాలు 24 నాటికల్ మైళ్ళు అని, ప్రత్యేక ఆర్థిక మండలి 200 నాటికల్ మైళ్ళు అని ఇస్తూ ఉంటాడు. దాన్ని జతపరచండి అనే క్వశ్చన్ వస్తుంది. జతపరచండి అని అంటే ఇలా వన్ సైడ్ ప్రాదేశిక జలాలు, ప్రాదేశిక జలాలు, ఈ ప్రాదేశిక జలాలను ఒక సైడ్, తర్వాత ఉమ్మడి జలాలు ఒకటి ఏంటండి ఉమ్మడి జలాలని, తర్వాత ప్రత్యేక అనేటువంటి ఆర్థిక అనేటువంటి మండలి. ఇక్కడ మనము ఇక్కడ ఏం చేస్తుంటాడు, సపోజ్ ఇక్కడ 200 అనేటువంటిది ఒక సైడ్ అనేటువంటి ఇక్కడ 24, ఇది 12, ఇది జతపరచండి అని ఇలా మన క్వశ్చన్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది మనకు ఉంటుంది. మరి ఇక్కడ నాటికల్ మైళ్ళు, ఒక నాటికల్ మైళ్ళు ఎంత, ఇంకో తర్వాత ఎంత అనేటువంటి నాటికల్ మైళ్ళు. మరి సముద్రం యొక్క లోతును దేంతో కొలుస్తామంటే పాతంస్లో కొలుస్తాం. ఒక పాతం is equal 1.8 metres అని ఇలా క్వశ్చన్ అనేటువంటిది వచ్చే అవకాశం అనేటువంటి ఉంటుంది. అంటే సముద్రం యొక్క ఉపరితలాల యొక్క దూరాన్ని నాటికల్ మైల్లో కొలుస్తాం, సముద్రం యొక్క లోతును పాతంస్లో కొలుస్తాం. ఒక నాటికల్ మైల్ is equal, ఒక నాటికల్ అనేటువంటి మైల్ is equal ఎంత అంటే 1.852 కిలోమీటర్. అంటే ఒక పాతం అనేటువంటిది ఎంత, ఒక పాతంస్కి ఎంత అంటే 1.8 మీటర్స్ అని ఈ విధంగా మనకు ఎగ్జామ్లో అడిగేటువంటి ఒక అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి సముద్రాల యొక్క లోతును పాతంస్లో కొలుస్తాం, సముద్రం యొక్క ఉపరితల దూరాన్ని నాటికల్ మైల్లో కొలుస్తాం. ఒక nautical mile is equal 1.852 kilometres, ఒక పాతంస్ is equal ఇక్కడ 1.8 మీటర్స్ అని ఇలా క్వశ్చన్స్ వస్తుంటాయి. అంతేకాకుండా ప్రాదేశిక జలాలు, ఉమ్మడి జలాలు, ప్రత్యేక ఆర్థిక మండలి. మరి ప్రాదేశిక జలాల యొక్క ఎంతవరకు మనకు అధికారం అంటే 12, ఉమ్మడి జలాలు ఎంత 24, ప్రత్యేక ఆర్థిక మండలి ఎంత 200 నాటికల్ మైళ్ళు. ఈ 200 నాటికల్ మైళ్ళు అనేటువంటిది ఎంతకు సమానం, 320 కిలోమీటర్లు అంటే కిలో సమానం అనేటువంటిది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ మనకు దీనిలో అంటే ఇది నాటికల్ మైల్ అంటే మనం మొత్తం భారత భూభాగానికి సంబంధించినటువంటి అధికారం. అంటే ఇది జల మార్గంలో కానీ వాయు మార్గంలో సంబంధించింది కానీ అంతేకాకుండా భూభాగం సంబంధించింది మొత్తం కూడా మనకి ఇన్ని నాటికల్ మైళ్ళకు కూడా మన భారతదేశం యొక్క అనుమతి లేనిది అది ప్రవేశం అంటే వేరే దేశాలు ప్రవేశం అనేటువంటిది లేదు. కాబట్టి అంటే భూభాగంలో జలమార్గంలో అనేటువంటిది, తర్వాత వాయు మార్గంగా ఇన్ని నాటికల్ మైళ్ళ వరకు మన భారతదేశానికి అధికారం అనేటువంటిది ఉంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ బాంబే హై. ఈ బాంబే హైలో మనకు పెట్రోలియం కూడా అంటే క్రూడ్ ఆయిల్ లభ్యమవుతుంది. ఓకే, దీనికి సంబంధించినటువంటి విషయం పెద్ద వరకు క్వశ్చన్స్ చాలా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనిపైన మీరు ఎక్కువ చదవడానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ ఈ నాటికల్ మైళ్ళ పైన దాని యొక్క ఈక్వాలిటీ ఏంటిది, బాంబే ప్రాంతంలో ఏం లభ్యమవుతుంది, తర్వాత ప్రత్యేక ఆర్థిక మండలి అంటే ఏంటంటే వ్యాపార పరంగా మనము అంటే అది అంటే వ్యాపార పరంగా అధికారం అనేటువంటి ఉంటుంది, దాని ప్రత్యేక ఆర్థిక మండలి అనేటువంటిది. కాబట్టి ఇది రవి. కాబట్టి ఈ విధంగా మనము వాయు జల మార్గాలపైన మనకు పూర్తిగా గుత్తాధిపత్యం అనేటువంటిది కలిగి ఉందని మనము చెప్పవచ్చు. కాబట్టి దీనిపైన ఎక్కువగా చదవండి వన్ సైడ్ ఇట్లా. ఓకే, కాబట్టి ప్రత్యేక జలాలు, ఉమ్మడి జలాలు, దానికి సంబంధించిన ఈక్వాలిటీ గురించి చదవడానికి ప్రయత్నం చేయండి.